Mahabharatam లాంటి గొప్ప ఇతిహాసాన్ని ఇలాగే ఎపిసోడ్ బై ఎపిసోడ్గా చూడాలంటే
ఫ్రెండ్స్, మహాభారత కథను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ఎపిసోడ్ వన్, టూ, త్రీ తప్పకుండా చూడండి. ఆ ఎపిసోడ్స్ మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి.
మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడు లెటస్ బికుని ప్రారంభిద్దాం.
మూడవ రోజు భీముడు ఘటోత్కచుడితో కలిసి కౌరవుల సైన్యాన్ని ఊచకోత కోశాడు. భయపెట్టి యుద్ధం నుంచి పారిపోయేలా చేశాడు. ఇంకోవైపు భీష్ముడు యుద్ధంలో చెలరేగిపోతున్నాడు. పాండవుల సైన్యాన్ని ఊచకోత కోస్తూ ఉన్నాడు. అది చూసి కృష్ణుడు అర్జునుడితో భీష్ముణ్ణి చంపమని చెప్పాడు. కాని అర్జునుడు మాత్రం ఆ సాహసం చేయలేకపోయాడు. అప్పుడు కృష్ణుడే భీష్ముణ్ణి చంపడానికి ముందుకు వెళ్లటం మొదలుపెట్టాడు. అది చూసి అర్జునుడు భీష్ముణ్ణి చంపే సాహసం చేస్తాను అని కృష్ణుడితో అంటాడు. మార్గంలో ఉన్న కౌరవుల సైన్యాన్ని అర్జునుడు వివిధ అస్త్రాలు ప్రయోగించి అడ్డు వచ్చిన అందరినీ చంపేశాడు. భీముడు కూడా కొన్ని వందల మంది కౌరవ సైన్యాన్ని అంతంచేశాడు. దాంతో మూడవ రోజు కూడా కౌరవులు ఎక్కువ సైన్యాన్ని కోల్పోయారు.
మూడవ రోజు యుద్ధం రక్తి కట్టింది. నాలుగవ రోజు ఇంకా భయంకరంగా మారబోతోంది. మరియు ఈ వీడియో కనీసం టెన్ థౌజండ్ వ్యూస్ చేరాలంటే మీ ఒక్క షేర్ చాలు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి.